హాయ్ ఫ్రెండ్స్, నేను మీ విజయ్. ఈరోజు మీ అందరికీ 1100 సంవత్సరాల చరిత్ర కలిగిన శ్రీ వేణుగోపాలస్వామి దేవాలయాన్ని చూపించడానికి వచ్చాను. ORR outer ring road Hyderabad Narsingi ఆనుకొని ఉన్నటువంటి ఈ వేణుగోపాలస్వామి దేవాలయం 1100 సంవత్సరాల క్రితము చాణక్యులు నిర్మించినట్లుగా ఇక్కడి భక్తులు చెప్తున్నారు. భక్తుల కొంగు బంగారమై భక్తుల కోరికలు తీర్చుతున్నటువంటి వేణుగోపాలస్వామి దేవాలయం పక్కనే ఆనుకున్నటువంటి గోశాలను కూడా మనం చూడవచ్చు. ఇక్కడ వందల సంఖ్యలో గోవులకు రోజు ఆహారం అందజేస్తూ వాటిని సేవలు చేస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ గోవులకు గరుకు స్తంభం వేసి గోవుల యొక్క రక్షణను కూడా చాలా బాగా టెంపుల్ నిర్వాహకులు చేస్తున్నారు. టెంపుల్ అంతటా కూడా చాలా ఆహ్లాదకరంగా విశాలంగా మంచి రాతి కట్టడంతో నిర్మించబడి ఉంది. వేణుగోపాలస్వామి ఆలయం చాలా తక్కువ సంఖ్యలో ఉంటాయి, అందులో ఇది ఒకటి. అంతేకాకుండా అత్యంత పురాతన దేవాలయంగా పేరుగాంచింది కనుక ఈ దేవాలయాన్ని తప్పకుండా సందర్శించండి. ఖచ్చితంగా హైదరాబాద్ నార్సింగి ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ దేవాలయాన్ని సందర్శించండి. ఈ దేవాలయం ఎండోమెంట్ పరిధిలో లేదు, ఇంకా కూడా బ్రాహ్మణులే దీన్ని నిర్వహిస్తున్నారు. ఇది ఎండోమెంట్ పరిధిలో లేకపోవడం వల్ల ఈ దేవాలయ అభివృద్ధికి నోచుకోవడం లేదని ఇక్కడ ఉన్నటువంటి భక్తులు వాపోతున్నారు ఒక పక్క. మరోపక్క ఎండోమెంట్ చేతికి వెళ్తే హుండీ ఆదాయం తప్ప దేవాలయ అభివృద్ధి పట్టించుకోరు అని చెప్పి ఇక్కడి పురోహితులు వాపోతున్నారు. ఇది ఏమైనా దేవాలయ అభివృద్ధి మరియు దేవాలయం యొక్క పరిరక్షణ కోసం ప్రతి ఒక్క చుట్టుపక్కల ప్రాంతంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భక్తులు కూడా ఈ దేవాలయాన్ని సందర్శించి దేవాలయ అభివృద్ధికి కృషి చేయాలని కోరుకుంటున్నాం.